Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తక్కువ బడ్జెట్లో ఒక లగ్జరీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ అయితే Chevrolet Optra Magnum అనమాట. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. అలానే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా ఏమైనా అమ్మాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Chevrolet Optra Magnum friends. ఇదైతే 2000 cc engine అనమాట. ఇంక ఈ కార్ యొక్క మోడల్ అయితే 2010. ఇదైతే LT variant అనమాట friends. LT variant Chevrolet Optra Magnum LT variant. ఇది 2010 మోడల్. 2025 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అనమాట ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ ఇప్పటి వరకు అయితే 1,20,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదైతే ఒరిజినల్ రీడింగ్ ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ అయితే డీజిల్, కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. కానీ 2010 మోడల్ కాబట్టి మనకి చిన్న చిన్న కామన్ స్క్రాచెస్ అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎటువంటి డ్యామేజెస్ కానట్టు, అలానే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అవ్వలేనట్టు అయితే ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, touch screen, reverse camera. అలానే ఈ కార్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే కేవలం 1,25,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. పెద్దగా అయితే కాదు, కొంచెం 5,000 10,000 అటు ఇట్లో అయితే చేస్తారు, పెద్దగా డిస్టెన్స్ అయితే లేదు. 1,25,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే Chevrolet Optra Magnum 2000 cc vehicle అనమాట, 2010 మోడల్. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ జహీరాబాద్లో అయితే ఈ వెహికల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. మీరు కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.